అందరికీ నమస్కారం అండి. Welcome to Venkatasiri channel. August 19 Aja Ekadashi చివరి శ్రావణ మంగళవారం ప్లస్ ఏకాదశితో కలిసి వచ్చింది. శక్తివంతమైన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మంగళవారం ఏకాదశి రోజున లక్ష్మీనారాయణలను, వెంకటేశ్వర స్వామిని, గౌరీదేవిని పూజించే విధానం, పరిహారాలు మరియు అజ ఏకాదశి రోజు పూజ ఎలా చేస్తే మీరు పోగొట్టుకున్న సంపద మీకు తిరిగి లభిస్తుంది. మరియు అజ ఏకాదశి ఈ రోజున ఉపవాస దీక్షతో అశ్వమేధ యాగం చేసిన ఫలితాలు వస్తాయట. అలాగే విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ నెల ఆగస్టు 19వ తేదీన మంగళవారం నాడు ఏకాదశి వచ్చింది. చివరి శ్రావణ మంగళవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణను పూజిస్తే జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ శ్రావణ మంగళవారం సందర్భంగా అందులోనూ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటిస్తే ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. ఈ నెల ఆగస్టు 19వ తేదీన శ్రావణ మంగళవారం నాడు అజ ఏకాదశి వచ్చింది. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా పోగొట్టుకున్న బంగారం వస్తువులు కానీ ఆస్తులు కానీ తిరిగి పొందవచ్చు. అలాగే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే పోగొట్టుకున్న విలువైన ఆస్తులు కానీ మన నుండి దూరం అయిపోయిన కుటుంబ సభ్యులను కూడా తిరిగి పొందవచ్చు. హరిశ్చంద్రుడు అనే రాజు తన ఆస్తిపాస్తులను, తన కుటుంబాన్ని కోల్పోయి తరువాత ఈ అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల పూర్వ వైభవాన్ని తిరిగి పొందాడు. ఈ కథను మీకు చివరిలో వివరిస్తాను. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఆగస్టు 19వ తేదీన మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా గౌరీదేవిని పూజించాలి. ఏకాదశి వ్రతాన్ని చేసే ఆడవారు తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకొని ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి. బియ్యం పిండితో మీ పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలను వేసి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవికి పుష్పం సమర్పించి మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించండి.
అయితే ఈ ఏకాదశి సందర్భంగా మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. అయితే విశేషంగా ఏకాదశి పూజలో రావి ఆకు పైన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. రావి ఆకులలో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి రావి ఆకు పైన దీపాన్ని వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో సానుకూల శక్తులు పెరిగి మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వదిలిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుందని నమ్మకం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయని, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున దీపారాధన చేసే ఆడవారు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి దళాలను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం, పానకం, అలాగే వడపప్పును నివేదించండి. అలాగే పసుపు గౌరీదేవికి సాంబ్రాణి సమర్పించి పూజ గదిలో ఉన్న కుంకుమను తీసుకుని ఆడవారు మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ విధంగా ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి అలాగే గౌరీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని అలాగే సౌభాగ్యాన్ని పొందండి. ఈ ఏకాదశి విశిష్టతను స్వయంగా ఆ కృష్ణుడు ధర్మరాజుకు వివరించినట్లుగా మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపం వెలిగించి లక్ష్మీ స్వరూపమైన తులసికి ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. రాళ్ళు ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎర్రటి వస్త్రంలో గుప్పుడు రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న నరపీడలు తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ గోమాతను పూజించండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకు అరటి పండ్లు తినిపించండి. అలాగే గడ్డిని ఆహారంగా వేస్తే విపరీతమైన రాజయోగం వర్తిస్తుంది. ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తారు. ఇక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మీ సంతానానికి అలాగే మీ భర్తకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. శనగలు, మొక్కజొన్న, చిక్కుడుకాయ, మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, మినుములు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి.
ఈ ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి హారతి ఇచ్చి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. ఈ శుభకరమైన ఏకాదశి నాడు రావి చెట్టును పూజించడం చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అలాగే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని చేసే ఆడవారు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇక ఈ రోజున పేదలకు దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అజ ఏకాదశి వ్రత కథ. పూర్వం త్రేతాయుగంలో హరిశ్చంద్రుడు అనే మంచి రాజు ఉండేవాడు. అతను ఎంత మంచివాడంటే అతని ప్రజలు అతన్ని చాలా ఇష్టపడేవారు. అతనికి తారామతి అనే భార్య మరియు రోహిత అనే కొడుకు ఉన్నారు. ఒకరోజు రాజు అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తున్నారు. రాజు కొంచెం శబ్దం చేయడంతో మహర్షికి కోపం వచ్చింది. అతను రాజును శపించాడు. శాపం వల్ల రాజు తన రాజ్యాన్ని కోల్పోయాడు. అంతేకాదు తన భార్య మరియు కొడుకును కూడా కోల్పోయాడు. రాజు చాలా దుఃఖించాడు. అతను ఒక చండాలుడి దగ్గర పనిచేయడం మొదలుపెట్టాడు. చాలా కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు ఒక మహర్షి అతని దగ్గరకు వచ్చి అజ ఏకాదశి వ్రతం చేయమని చెప్పాడు. రాజు ఆ మహర్షి చెప్పినట్లు చేశాడు. అతను వ్రతం చేయడం వల్ల అతనికి అన్ని కష్టాలు తొలగిపోయి అతను తన రాజ్యాన్ని, భార్యను మరియు కొడుకును తిరిగి పొందుతాడు. ఇదండి అజ ఏకాదశి వ్రత కథ మరియు పూజా విధానం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంకటసిరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.